లేదు, కంచె మీద ప్రాధం పెడితే మించి మోగుతున్నది. ఎగనీళ్ళు జగనీళ్ళు 7 మంది బల్యవాళ్ళు, బల్యవాళ్ళ తోడ పుట్టింది బాల భ్రమరంబదేవి. దాగు పెరిగింది తెలుగు కళ్ళ సుందరి, పాలు దాగు పెరిగింది బాలా మేడలమ్మో. మరి బల్యవాళ్ళ పట్టము లోపల మాటకు లింగం, మర్యాద లింగము, సురుణమయ్యే సుందెలక లింగము. లింగము లేడు బయ్యవాడు పోయినట్టుకుంటే ఉట్టోలు తలబండు ఊలు హరగడతారు. ఇంటము మల్లయ్య నీవు కొడుకరారు మల్లయ్యో మల్లయ్యా. సరే నాయనా శివదేవ జంగమయ్యా, నీ కరుణ కటాక్షం నేను వెళ్ళిపోతున్నట్టు భగవంతుడు మల్లన్న. నాయనా శంకరా సోమారనాడు నీ పూజలయ్యా. మరి మంగళవారం నాడేమో పుట్టలు పుట్టిన భూలోకమాత అక్కారి ఎనుక ఎల్లమ్మ పూజలు. బుధవారం నాడు కాశమ్మ పోచమ్మ సమ్మక్క సారలమ్మ పూజలే. మరి బేస్తవారం నాడు షిరిడి సాయిబాబా కనకదుర్గ పూజలైనా. శుక్రవారం నాడు లక్ష్మీదేవత సంతోషమాత పూజలమ్మా. ఆదివారం అమ్మల్ల పొద్దు కాడ దేవుని పూజలు అన్నాడమ్మా మల్లయ్యో. దేవుడు పుట్టినాడు పుట్టింది కత్తెరకాళ్ళ గుర్రము కారబల్లాన తీయగి. దేవుడు గుర్రం మీద పడ్డాడు దేవుడే. మనమ తన్ను తన్నాడు మల్లయ్యా. ఇవాళ సత్యవాన వరదుడే స్వామి రోహరి మల్లయ్య, తక్షణ వరదుడు రా స్వామి రోహరి మల్లయ్య. గుర్ర మీద పట్టడా మనమ తన్ను దన్ననా, గుర్ర మీద పట్టడు మనమ తన్ను దన్ననా. అంకొలాన పాదమే అచ్చ మీద పెట్టనా, దేవుడు పోతుంటరా దేశమంతా వెలుగురా, రాజు పోతముంటనా రాజ్యాలు వెలుగాయనా, మబ్బు కొండలెళ్ళినా మాయ కొండలెళ్ళినా, ఆడికెళ్ళి దేవుడు ఏడికొస్తా ఉన్నాడా, కాకులు దూరని కరండ పడివిరా, గద్దాలు దూరని పెద్ద అడవి లోపల, పిట్ట పీసు మానది కాయకావు మానది, మళ్ళీ వస్తా ఉంటారు మండలాలు వెలుగురా. భగవంతుడు మల్లన్న కాకులను కారండ పడివి గద్దులని పెద్ద అడవి లోపల మరి బిడ్డ బీజమంట లేదు మల్లయ్యకు, కాకమంట లేదు. అదే మూడు దవల కాడికి వచ్చింది మల్లన్నో. దేవదేవుడు మల్లయ్యో మల్లయ్యా. భగవంతుడు మల్లన్న నర్రగోర అడవి లోపల వచ్చిన మల్లన్న ఆగమైపోబట్టి ఏమిరా భగవంత అడవిల్ల గురించి వచ్చిన నాగమైపోతుండే మల్లికార్జున స్వామి. పుట్టు పుట్టు వరకల సూదుమాని గుండు పుట్టించినాడు. మరి సూదుమాని గుండు మీద కూర్చొని భగవంతుడు మల్లన్న ఏమిరా అడవి లోపల నాకు ఎంట ఎవరు లేకబాయే, దంట సోపతి లేకబాయే. దేవుడు గుండు మీద కూర్చొని భగవంతుడు మల్లికార్జున స్వామి దేవుడు కలకల కన్నీరమ్మ మల్లయ్యో, కన్నీరు తీయబట్టే భగవంతుడే. దేవరాజు మల్లయ్య మల్లయ్యో, నాదేమి రాతాయే రాతాయనా, రాత రాసిన బ్రహ్మదేవ ఓరి బ్రహ్మ, ఏమి రాత రాసినవురా మా నాయనా. ఆ మందంత లోకులంతా లోకులంతా మైసాక్షి పూజలల్లా చేసుదేరా. నేను పిడికాల తబులు నేను పెట్టినానా. భగవంతుని వల్ల నా గుండె మీద కూర్చొని కలకల కన్నీరు తీసినప్పుడు కన్నీరు వచ్చింది పరమశివుని దేవదంగమై అయితే లేదు. ఏమిటి విచిత్రం, వచ్చగాని కన్నీరా పుచ్చగాని కన్నీరా, ఎవరి కన్నీరైనా మాయమైతే లేదు. అలనాడు కన్నీరు బాలనేంటి ఎవరు రావాలి? మట్టేడు మౌనం వెళ్తుంది నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ. ఎందుకో చేద్దామని చెప్తుంది, ముంగడొచ్చ మూలం చెబుతున్నది. నా కొడుకా విఘ్నేశ్వరాజా.